హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం rajahmundryలోని ఒక Commercial Property చూడడానికి వచ్చాం. సో ఈ Commercial Property మనకి సేల్కి వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి Gokavaram bus stand కి దగ్గరలో ఉంటుంది. ఈ లొకేషన్ ని Aryapuram అంటారనమాట. సో మనకి ఈ బిల్డింగ్ చుట్టుపక్కల అన్ని కూడా హాస్పిటల్స్ ఉన్నాయండి. మనకి జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. కింద ప్లేస్ లోని వీళ్ళు హోటల్ పెట్టుకున్నారు. సో మనకి ఇది ఎలా యూజ్ అవుతుందంటే ఒక హాస్పిటల్ ల్యాబ్ కింద ఇలా దేనికైనా యూజ్ అవుతుంది. అండ్ మనకి రెంట్లు వచ్చేసరికి యాభై వేల దాకా వస్తున్నాయి అనమాట రెంట్లు. సో మనకి ఇది డెబ్బై మూడు పాయింట్ ఐదు చదరపు గజాల్లో ఉందన్నమాట ఈ హౌస్. సో మనకి ఇక్కడ గజం వచ్చేసరికి లక్ష రూపాయలు ఉంది. ప్లస్ బిల్డింగ్ కాస్ట్ తో కలిపి కోటి రూపాయలు చెప్తున్నారు. ఈ హౌస్ యొక్క ప్రైస్ కోటి రూపాయలు చెప్తున్నారు. సో తొంభై లక్షలకైతే వీళ్ళు ఫైనల్ గా ఇస్తాము అంటున్నారు. సో బ్యాంక్ లోన్ అయితే ఇరవై ఐదు లక్షల వరకు బ్యాంక్ లోన్ ఉంది. సో మీరు ఇచ్చే పేమెంట్ ఆఫ్ మోడ్ బట్టి ఆధారపడి ఉంటుంది నెగోషియేషన్ అనేది. సో మీ బడ్జెట్ లో కనుక ఈ ప్రాపర్టీ ఉంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. సో మీవి కూడా ఎలాంటి ప్రాపర్టీస్ ఏమైనా ప్రమోషన్స్ చేయాలి అనుకుంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మీ ప్రాపర్టీ యొక్క వివరాలన్నీ కూడా నాకు షేర్ చేస్తే ఒకసారి నేను మీ ప్రాపర్టీ యొక్క వీడియోని తీసుకుని నేను నా యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేస్తాను. సో ఇలా ఉంటుందన్నమాట హౌస్, కమర్షియల్ బిల్డింగ్ అనమాట ఇది. సో చుట్టూ కూడా కమర్షియల్ గా హాస్పిటల్స్ ఉన్నాయి చుట్టూ కూడా. మనకి ఫ్యూచర్ లో వాల్యూ ఉండే ప్రాపర్టీ అనమాట ఇది. చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా మనకి గజం వచ్చేసరికి లక్ష రూపాయల వరకు ఉంది. మీరు చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో ఇలా ఉంటుందండి హౌస్. సో లోపల చూసుకుంటే మనకి ఒక సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉందన్నమాట. సో ఇలా ఉంటుంది హౌస్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. అండ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కి అయితే చాలా బాగుంటుంది ఇది. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.